నా పేరు మునిగల విజయ్, మా అన్న భువనగిరి విద్యాసాగర్, ఇంకో అన్న కుమరకుంట్ల ప్రదీప్. మేము ముగ్గురం కలిసి గన్ను నరసింహులు కొడుకు గన్ను ఉమాశంకర్కు కొద్ది డబ్బులు ఇవ్వడం జరిగింది. ఆ డబ్బులు అనేది ఎట్లా అంటే మేము తన కాంట్రాక్ట్ల కానీ సీసీ రోడ్ల కానీ లాడ్జ్ల కానీ కట్టుకుంటా అంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమౌంట్ మా దగ్గరికి వాళ్ళ తండ్రి అడగడం, కొడుకును పంపించడం, కొడుకు దగ్గర నుంచి మా పైసలు తీసుకొని విలాసాలకు అన్నిటికీ ఖర్చులు పెట్టుకొని సీసీ రోడ్లు పోసుకొని లాడ్జీ కట్టుకొని అన్నీ చేయడం జరిగింది. నా తరపున నేను ఒక 20 లక్షలు ఇవ్వడం జరిగింది, అన్న తరపున ఒక 25 లక్షలు ఇవ్వడం జరిగింది, అన్న తరపున 50 లక్షలు ఇవ్వడం జరిగింది. ఈ డబ్బులు అనేది మొత్తం తీసుకుని మాకు ఫ్రాడ్ చేసి రాజకీయంగా చాలా మందితోటి ఫోన్ చేసి బెదిరించుకుంటా నేను నెక్స్ట్ మున్సిపల్ చైర్మన్ అవుతున్నా, మీరు రోడ్ల మీద ఎట్లా తిరుగుతారు, మీ సంగతులు ఎట్లా చెప్తారో అవన్నీ చూసుకుంటారు, దౌర్జన్యం చేసుకుంటే రౌడీ లెక్క బెదిరిస్తాను. దాని అదే కాకుండా మేము చెప్పిన విధానం ఏంది, సామరస్యంగా మేము పైసలు ఇచ్చి దానికి విధంగా అడగడం జరిగింది. దానికి విపరీతమైన తిట్లు బూతులు, వాళ్ళ మదర్ ఇంటికి పోతే వాళ్ళ మదరు భార్య అందరూ మమ్మల్ని తిట్టడం జరిగింది. మీరు ఎట్లా ఇచ్చిళ్ళు, నాకు తండ్రి, నీ తండ్రి నాకు చెప్పకుండా ఇవ్వడం జరిగింది, ఇవన్నీ అని మమ్మల్ని చేయడం. ఈ డబ్బులు అనేది మీ వీడు ఇచ్చినా కానీ మమ్మల్ని ఎన్ని రకాలుగా హింసించాలో అన్ని రకాలుగా మేము సామరస్యంగానే మాట్లాడడం జరిగింది. ఈయన రాజకీయ బలుకుబడితోటి మన ఉన్న కాంగ్రెస్ పార్టీ అధికారులతోటి మేము ఏమన్నా అంటే నేను నాకు పైన ఉన్న అధికారులతోటి ఇప్పుడు కడియం సార్ అండలు ఉన్నారు, నా కడియం సార్ ఉన్నారు, నా కడియం సార్ తోటి నెక్స్ట్ ఏమైనా ఉంటే నేను వాళ్ళతో చేయించుకుంటా అని మాటలు కూడా చెప్పడం జరిగింది. మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెట్టడం కూడా జరిగింది. చిన్నప్పటి నుంచి ఉమాశంకర్ తోటి మీ ఇద్దరం క్లాస్మేట్స్, మేము దోస్తాన్లా చిన్నప్పటి నుంచి ఉండడం జరిగింది. ఎట్లా అంటే వాళ్ళ ఇంట్లో ఒక సొంత కొడుకు లెక్క తిరిగినాను, అన్నీ తిరిగినా అన్నీ చేసుకుంటా దోస్తాన్లా అడిగినప్పుడల్లా కొన్ని కొన్ని డబ్బులు కొన్ని కొన్ని ఇచ్చుకుంటా నేను వచ్చిన. ఇదే రకంగా వాళ్ళ ఇంట్లో కూడా అన్ని రకాలుగా తెలుసు, అమౌంట్ ఇచ్చి ఇవ్వడం జరిగిందని తెలుసు, అన్ని రకాలుగా తెలుసు. అన్నీ తెలిసినా కూడా ఇప్పుడు తిరిగి ఇయ్యలేక అన్నీ చేయడం జరిగింది. నేను ఇవ్వడం అంటే 2019 నుంచి ఇవ్వడం జరిగింది. ఇచ్చుకుంటూనే వస్తున్నా, అమౌంట్ తీసుకుంటున్నా, ప్రతి నెల ఇంట్రెస్ట్ కట్టుకుంటూనే వచ్చింది. అందరితో పాటు అందరికీ ఇంట్రెస్ట్ ఇస్తూనే ఉన్నాడు.
మీరు ముగ్గురు
మా ముగ్గురికి రకాలుగా ముగ్గురు కూడా అదే రకంగా సొంతంగా గత 5 సంవత్సరాల నుంచి అమౌంట్ ఇచ్చుకుంటూనే వస్తున్నాం. వరంగల్లో షోరూమ్ పెట్టిండు, అదే షోరూంలో లాభాలలో నడుస్తుంది, అన్ని రకాలుగా పైసలు డబ్బులు వెనకకేసుకున్నాడు. అయినా కానీ ఇప్పుడు డబ్బులు ఇవ్వకుండా ఎగగొట్టడానికి పెద్దల అండదండతోటి మమ్మలను మోసం చేయడం జరుగుతుంది.
మిత్తిత్తాడా?
మిత్తి బరాబరుగా మనకు సెప్టెంబర్ వరకు ఇవ్వడం జరిగింది. ఇది 2024 సెప్టెంబర్ వరకు. గత 10 నెలల నుంచి ఇదే రేపిస్తా మాపిస్తా అన్నాడు. ఆ మిత్తి కూడా ఒకటేసారి కూడా ఇవ్వలేదు. గడికిని అంటే 4 నెలలది 3 నెలలది ఒక్కొక్క పద్దు లెక్క ఇట్లా ఇచ్చుకుంటూ రావడం జరిగింది. ఒకటేసారి కూడా ప్రతి నెల మిత్తి లేదు, 3 నెలలకు ఒకసారి 3 నెలలకు ఒకసారి మిత్తి ఇచ్చుకుంటూ వచ్చింది.
ఈ డబ్బులు అనేది కూడా నా సొంతంగా నా సొంత డబ్బులు కాదు. నేను బయట దోస్తుల దగ్గర దోస్తా అని చెప్పి, దోస్తు అని చెప్పి బంధువుల దగ్గర, వేరే వాళ్ళ దగ్గర మా దోస్తు ఇట్లా ఇంట్రెస్ట్ బరాబర్ కడతాడు, మేము కూడా మిత్తి ఏదో తీసుకో ధర్మ వడ్డీ 2 రూపాయల మిత్తికే ఇవ్వడం జరిగింది. 2 రూపాయల మిత్తికే ధర్మ వడ్డీకే ఇవ్వడం జరిగింది. ఆ మిత్తి కూడా బయట నుంచి తీసుకొచ్చారు. వాళ్ళకు బరాబరు మేము ప్రతి నెల ఇంట్రెస్ట్ కడుతున్నాం. ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళు మేము కూడా వాడు ఇవ్వడం లేదు ఇంట్రెస్ట్, మేము వాళ్ళకి ఇవ్వడం లేదు. వాళ్ళు మా ఇంటికి వస్తారు. మేము ఆఖరికి ఇప్పుడు చచ్చిపోయే పరిస్థితులు వస్తుంది. మా ఇంట్లో వాళ్ళందరూ మా ఫోర్స్ చేయడం వల్ల నాకున్న టెన్షన్లకు నాకున్న హార్ట్ ఆపరేషన్ అయింది. మా ఫాదర్ కూడా మొన్న రీసెంట్లీ వన్ ఇయర్ బ్యాక్ చనిపోవడం జరిగింది. నేనున్న నాకు ఇద్దరు పాపలు, నా ఇద్దరు పాపలకు నేను ఉన్న ఒక్కరిని. నాకు కూడా రేపు ఏమైనా జరిగితే ఏమవుతుంది డాడీ అని వాళ్ళు రోజు రాత్రిపూట ఏడుస్తాను. ఏంది ఏంది అని సమస్య అని నేను ఎన్ని రకాలుగా చెప్పినా కూడా పెద్ద ఆందోళనతోటి నన్ను మొత్తం ఇట్లా చేస్తున్నాడు అని నేను ఇది ఒకటి వినియోగించుకున్నాను. మా ముగ్గురు పరిస్థితి అదే. అన్నకు కూడా ఇద్దరు బిడ్డలు, ఇద్దరు పాపలు. అన్నకు కూడా అదే పరిస్థితి. అన్నకు ఆల్రెడీ యాక్సిడెంట్ అయింది, ఆయన హెల్త్ ఇష్యూ మంచిగా లేదు, ఆయనకు కూడా ఇబ్బందులోనే ఉన్నాడు. అన్ని రకాలుగా మేము ఇబ్బందులోనే ఉన్నాం. మమ్మల్ని వాళ్ళు మేము తీసుకొచ్చిన కాడ వాళ్ళు ఇబ్బందులకు గురి చేస్తారు. ఆ ఇబ్బందులకు గురి చేసే వరకు ఇప్పుడు పోయి అడగడం వల్ల మమ్మల్ని ఇట్లా ఇబ్బంది చేస్తున్నారు. కొంతమంది పెద్ద మనుషుల ద్వారా కూడా మాట్లాడడం జరిగింది. పెద్ద మనుషులు కూడా ఇంటికి పోయి మాట్లాడిళ్ళు. వాళ్ళు కూడా సామరస్యంగా ఇట్లా ఉన్నది, అట్లా కాదు సమస్య పరిష్కారం, మీరు ఒక సొసైటీలో పెద్ద మనిషిగా తిరుగుతాను, ఆ పెద్ద మనిషితనం అనేది పోగొట్టుకోకుండా మీరు ఒక mptcగా చేసిళ్ళు, mptcగా ఉన్నారు, నెక్స్ట్ కొన్ని కొన్ని పదవులు అనుభవించాలని మీరు కోరుకుంటారు. కాబట్టి ఇదే కాక ఊర్లో ఉన్న వాళ్ళందరికీ అన్నదాన కార్యక్రమాలని ఇవని ఫ్లెక్సీలని ఇవన్నీ చేసుకుంటా మీరు రాజకీయంగా ఎదగాలని మీరు కోరుకుంటున్నారు. అట్లా అని కూడా వీళ్ళు పెద్ద మనుషుల ద్వారా పంపించి వాళ్ళని ఎందుకు సెటిల్మెంట్ ఇబ్బంది పెడతాను, ఆ ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి చేయండి. ఈ పైసలు అనేది రాకపోతే నా పిల్లం పిల్లలతోటి మందు పోసుకొని తాగాల్సి వస్తుంది ఆఖరికి. ఇక్కడ ఉన్న ఇద్దరు కూడా, వీళ్ళు కూడా నాతో పాటు మా అన్నలు కూడా వాళ్ళ పరిస్థితి కూడా అదే, మందు పోసుకొని తాగి పరిస్థితులు ఉన్నది. అట్లా చేసి ఇప్పుడు ఆ రకంగా మమ్మల్ని ఇబ్బంది హింసిస్తాడు.
ఆగండి.
ఆఖరికి నాకే అవుతాయి. నాకు ఎవరు లేరు అనుకున్నారే. నాకంటూ నాకు ఉన్న అన్నలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు, నాకు ఒక కులం ఉన్నది. ఆ కులం వల్ల అందరికీ చెప్పుకున్న సమస్య అందరూ వచ్చింది.